సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. కుటుంబానికి 2 లక్షలు పంట రుణమాఫీకి ఇదే ప్రాతిపదిక. బంగారంపై అప్పునకు పథకం వర్తించదు. ఊహించని షాక్ అనమాట. బంగారంపై అప్పులకు పథకం వర్తించదని సంచలన ప్రకటన అయితే జారీ చేశారు. సో బంగారం పెట్టి ఎవరైతే అప్పు తెచ్చుకున్నారో వారికైతే ఈ పథకం వర్తించదని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని తర్వాతే మనకి 4000 పింఛన్పై కూడా దృష్టి సారించారు. కాంగ్రెస్ టికెట్ గెలిచిన వారికి మంత్రివర్గంలో చోటైతే ఇవ్వబోతున్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇది ఒక ఊహించని పరిణామం అనమాట. ఎందుకంటే రైతు రుణమాఫీ మార్గదర్శకాలు 3-4 రోజుల్లో విడుదల చేస్తామని ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత ఒక్కో కుటుంబానికి గరిష్టంగా 2 లక్షల వరకు రుణమాఫీ అమలు చేస్తామని చెప్పారు. బంగారం తాకట్టు రుణాలు దీని పరిధిలోకి రావని స్పష్టం చేశారనమాట. ఎవరైతే బంగారం పెట్టి లోన్ తీసుకున్నారో వారికైతే రుణమాఫీ వర్తించదనమాట. అదేవిధంగా రాష్ట్ర బ్యాంకుల కమిటీతో మార్గదర్శకాల ప్రకారం తీసుకున్న పంట రుణాలు మాత్రమే మాఫీ అవుతాయని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తం మీద చూసుకుంటే ఈ విధంగా ఒక షాక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం మీద బంగారంతో తీసుకున్న రుణాలకైతే రుణాలు అయితే వానికి మాఫీ చేయమని చెప్పేసి తేల్చి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అనమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.